సీనియర్లు గాని, పార్టీ కోసం కష్టపడే వారిని గాని సంప్రదించకుండా తెదేపా వార్డు కమిటీ వేయడం ముమ్మాటికి తప్పేనని విశాఖ జిల్లా గాజువాక 86వ వార్డుకు చెందిన పలువురు తెదేపా నాయకులు, కార్యకర్తలు పేర్కొన్నారు. కూర్మన్నపాలెంలో వారంతా మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం అధ్యక్షుడని చెప్పుకుంటున్న నల్లూరి అందుకు అర్హుడు కాదన్నారు. ఉక్కులో ఉద్యోగం చేస్తూ ఇంటక్తో అంటకాగుతున్న అతను తెదేపాకు సేవ చేస్తున్నారనుకోవడం కరెక్ట్ కాదన్నారు. గత కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రస్తుత కార్పొరేటర్ లేళ్లను బ్లాక్మెయిల్ చేసి 5 లక్షలు తీసుకున్నారని ఆరోపించారు. ప్రస్తుతం ఉన్న కమిటీని వెంటనే రద్దు చేయాలి అని కోరారు. గత ఆదివారం వార్డులో జరిగిన ఘటన బాధాకరమని, ప్రస్తుత పరిమాణాలపై పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో కర్రి ఈశ్వరరావు, బొడ్డా రమణ, నాయుడు, అయూబ్, మోషా, షైనజా బేగం, శంకర్రావు, వెంకట అప్పారావు, రామకృష్ణ, రమణ తదితరులు పాల్గొన్నారు.
అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీను గారి దృష్టికి, అలాగే జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే నారా లోకేష్ గారి దృష్టికి కూడా ఈ నెలాఖరు లోపల ఈ కార్యక్రమాలను పూర్తి చేసి మేము వాళ్ళందరినీ కలిసి ఈ కమిటీ రద్దు చేయాలని కోరుతూ కూడా మేము లెటర్లు ఇద్దాం అనుకుంటున్నాం. ఇచ్చి కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నాం. వెంటనే ఈ కమిటీని రద్దు చేసి మా 86వ వార్డులో తెలుగుదేశం పార్టీకి ఒక కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. అలాంటిదంటే నిన్న తీసుకొచ్చి చాలా రోడ్డు మీద అసభ్యకరంగా లేడీస్ని ఆల్ది దుర్భాషలాడి అలాంటి సంస్కృతి వాళ్ళని తీసుకొచ్చాడు వార్డు అధ్యక్షుడు అంటే ఇక్కడ ఎవరు కూడా అంగీకరించరు. ఈరోజు మేము చెప్తున్నాం, సహనం అందరికీ ఉంది. రోడ్డు ఎక్కితే ఏమవుతుందా, ఎందుకు మన పరువు మనమే తీసుకోవాలనే ఆలోచనతో మేము ఫస్ట్ నుంచి కార్యక్రమాలు చేసి మాకు తెలుసు కాబట్టి మేము చాలా సహనంతో ఓపికతో ఉన్నాం.
ఇక్కడ నల్లూరు సూర్యనారాయణ గారు అనేసి వ్యక్తి ఫస్ట్లో 2014లో స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం చేసేవాళ్ళు. ఆయన ఐఎన్టీసీలో తిరిగేవాళ్ళు. ఆ తర్వాత 2019లో స్టీల్ ప్లాంట్లో వార్డు అధ్యక్షులు పదవి ఇచ్చారు. ఎలక్షన్ 10 రోజులు ఉందనగా బూత్ ఏజెంట్లు కానీ పెట్టలేదు, ఎవరిని పెట్టలేదు. జడిసిపోయి ఆయన సొంత గ్రామం వెళ్ళిపోయారు. మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చారు. మళ్ళీ 2024లో ఇక్కడికి వచ్చి వార్డు అధ్యక్షులుగా ఆయన్ని మన ఎమ్మెల్యే గారు నియమించారు. ఆ నియమించిన వల్ల ఆయన వార్డు అధ్యక్షులు చాలామంది అవుతున్నారు. ఆయన వార్డు అధ్యక్షులు వేసింది మాత్రం పల్లా శ్రీనివాసరావు గారు కాదు. ఆయనకి మామూలుగానే అన్ని కమిటీలు వేస్తున్నారు కాబట్టి మాకు కమిటీ వేయండి అని చెప్పి వాళ్ళు వెళ్తే వాళ్ళకి ఎక్కడో హోటల్లో ఎక్కడో ఒక 15 మందిని వెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళ హోటల్లో కమిటీ వేసుకున్నారు.
అది మేము ఏంటంటున్నామంటే ఈ వార్డులో మొత్తం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ దగ్గర దగ్గర 500-600 మంది కుర్రోళ్ళు ఉన్నారు, 500-600 మంది ఉన్నారు అందరు కలిపి. వీరందరి సమక్షంలో మా కమిటీ వేయమని మేము కోరుతున్నామండి. ఎందుకంటే ఎక్కడ దొంగచాటును కమిటీ వేసుకోవడం కాదు, ఆయన ఇక్కడ కమిటీ వేస్తే అప్పుడు ఏటనేది తెలుస్తుంది. ఇప్పుడు మేమేంటంటామంటే కార్యకర్తలు చాలామంది ఉన్నారు, వాళ్ళ నచ్చిన వాళ్ళు ఎన్నుకుంటారు. అక్కడ కమిటీ వేసుకునేటప్పుడు వాళ్ళకి ఎవరు నచ్చితే వాళ్ళే సెక్రటరీ అవుతారు, వాళ్ళే ప్రెసిడెంట్ అవుతారు, వాళ్ళే ఇన్ఛార్జీలు అవుతారు, వాళ్ళే అధ్యక్షులు అవుతారు. ఏదైనా సరే అది కరెక్ట్ కాదు, వేసుకోలేదు. అదేవిధంగా 2021లో కార్పొరేషన్ ఎలక్షన్ జరిగింది. లేళ్ల కోటేశ్వరరావు గారికి బ్లాక్మెయిల్ చేసి 5 లక్షల రూపాయలు ఆయన దగ్గర తీసుకోవడం జరిగింది. ఈ ఎలక్షన్ మళ్ళీ 4 రోజులు ఉందనగా ఓటు కార్డులు ఆయన వేరే అతనికి ఇచ్చేసి, వైసీపీ నాయకులకి ఇచ్చేసి, నేను ఇక్కడ ఉండట్లేదు, నేను మా సొంత ఊరు వెళ్ళిపోతానని చెప్పేసి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఓట్లు వేసినప్పుడు ఉండడు ఆయన. ఇప్పుడేమో 2024లో పల్లా శ్రీనివాసరావు గారికి ఈ వార్డులో 9,000 మెజార్టీ వచ్చిందని ఆయన చెప్తున్నాడు. ఆయన తెచ్చింది కాదు ఇది. ఇక్కడ వార్డు ఎప్పుడు కూడాను అందరికీ తెలిసింది, విశాఖ జిల్లాలో మొత్తం తెలుసు 86వ వార్డు కంచుకోట అనేసి. ఇంతకుముందు 31వ వార్డు, తర్వాత 58వ వార్డు, అలాగే ఇప్పుడు 86వ వార్డు అండి. కానీ ఎప్పుడు కూడా ఈ వార్డు కంచుకోటే, అందులో తిరగలేదు. 2014లో కూడా మనం మంచి మెజార్టీ ఇచ్చాము. 2019లో కూడా ఈ వార్డులో మెజార్టీ మేము ఇచ్చాము, వేరే గవర్నమెంట్ వచ్చినా సరే. అలాగే 2024లో కూడా మెజార్టీ మంచి మెజార్టీ ఇచ్చాము. ఇప్పుడు కొత్తగా మెజార్టీ మేము ఇవ్వడం కాదు, ఏంటంటే అలాగే తయారు చేసారు ఇక్కడ ఉన్న నాయకులు అంత బాగా. దాన్ని ఇప్పుడు ఏదో అతను ఉద్ధరించినట్టు చెప్తున్నాడు. అలాగనే నేను అక్కడికి వచ్చి ఏదో పెద్ద పెద్ద గొడవ చేశాడు, మేము ఏదో చేస్తున్నాం అదేం చేస్తున్నాం, ఇది అతను ఏమీ చేసింది ఏమీ లేదు. అలాగనే 2019లో కాకుండా 2024 ఎలక్షన్లో ఆయన నేను వైసీపీకి డబ్బులు పంచానని అంటున్నాడు. ఆయన్ని నేను ఎవరికైనా డబ్బులు ఇచ్చినట్టుగా చూపించమానండి, అలానే నేను ఎవరికైనా ఇచ్చినట్టుంటే వాళ్ళతో చెప్పించమానండి. ఎందుకు ఊగదప్పుడు కార్యక్రమాలు ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పమానండి. ఆయన చెప్తే ఆయన చేద్దాం మేమేంటో తెలుస్తుంది. అంతేగాని ఏవేవో ఎవరి దగ్గర చెప్పి ఏవో మీటింగ్లు పెట్టుకొని ఏదో చెప్పుకోవడం కాదు. ఆయన డైరెక్ట్గా వచ్చి ఏదైనా మాట్లాడాలి, ఎక్కడెక్కడ ఇంట్లో మీటింగ్లు పెట్టుకొని మాట్లాడడం కాదండి. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ.